A P కల్తీ మద్యం కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఈ కేసులో మరొకరిని ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఏ లెవెన్గా ఉన్న శ్రీనివాస్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో అదుపులోకి తీసుకుని భవానీపురం ఎక్సైజ్ స్టేషన్కు తరలించారు. నకిలీ మద్యం ఫిల్లింగ్ చేసేందుకు శ్రీనివాస్ రెడ్డి విక్రయించినట్టు అధికారులు గుర్తించారు. ఈ కేసులో కీలక నిందితుడు జనార్దన్ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పన్నెండు నుంచి ఏఎన్ఆర్ బార్ను అద్దేపల్లి జనార్దన్ రెడ్డి నడుపుతున్నట్టు గుర్తించారు. జిల్లాలో సుమారు ఇరవై నుంచి ముప్పై ఐదు వరకు వైన్స్లో జనార్దన్ పార్ట్నర్గా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. బెజవాడ భవానీపురంలో శ్రీను వైన్స్, కంచికచర్లలో రెండు వైన్స్లో జనార్దన్కు వాటాలున్నాయి. దాంతో వైన్ షాప్ లైసెన్స్దారులను విచారించనున్నారు. లిక్కర్ సిండికేట్లో తనకున్న పరిచయాల ద్వారా జనార్దన్ కల్తీ అమ్మకాలు జరుపుతున్నట్టు ఎక్సైజ్ పోలీసులు ఇప్పటికే గుర్తించారు. జనార్దన్ వాటాలు కలిపిన సిండికేట్లో నడుస్తున్న అన్ని వైన్స్, బార్స్ యజమానులను విచారించాలని ఎక్సైజ్ అధికారులు నిర్ణయించారు.